మాకు కొంచెం ఇబ్బంది అయినా ఎన్ని అయినా కూడా జీవో తెచ్చైనా సరే ఎలక్షన్ పెట్టాలన్న ఒక దృఢమైన సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈరోజు బీసీలకు న్యాయం చేయాలన్న సంకల్పం మాకు ఉంది సార్. ఇదే సంకల్పం కనుక బీజేపీకి ఉండుంటే ఏ తెలంగాణలో బీసీని సీఎం చేద్దాం అనుకున్నారు కదా, సో ఆ సంకల్పం తెలంగాణలో ఒక్క బీసీ సీఎం కాదు సార్, 42% బీసీలను ఏది ప్రజా ప్రాతినిధ్యంలో ఉంచాలని వాళ్ళకి అనుకుంటే మాత్రం కేవలం ఒక రాష్ట్రపతి గారి సంతకం అయిపోతే అయిపోతుంది సార్. సార్ తర్వాత కోర్టుల గురించి తర్వాత చూసుకుందాం సార్. రాష్ట్రపతి గారి సంతకం ఒక్క సంతకం చాలు సార్, ఒక్క పెన్ను సంతకం చాలు సార్. ప్రధానమంత్రి గారు పోయి రాష్ట్రపతి గారి దగ్గర కూర్చొని దీనికి మీరు ఆమోదం తెలపండి అని ఒక్క సంతకం పెడితే సార్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 42% మంది ఏది సార్?
వెంకట్ గారు వెంకట్ గారు వెంకట్ గారు వెంకట్ గారు అది ఎలా పాసిబుల్ అయితే వెంకట్ గారు 42% బీసీలకు ఇస్తే మరి ఎస్సీ ఎస్టీలకు ఎంత పర్సెంటేజ్ ఇవ్వాలి? సుప్రీంకోర్టు తీర్పు ఉంది కదా 50% మించకూడదని.
సార్ ఇంకా బీసీలకు జనాభా ప్రాతిపదికన ఇవ్వలేదు కదా సార్.
అది మీ కాంగ్రెస్కు తెలుసు, మీ ముఖ్యమంత్రి గారికి తెలుసు, మీ మంత్రులకు తెలుసు, అందరికీ తెలుసు కదా.
ఇంకా సార్ బీసీలకు జనాభా ప్రాతిపదికన ఇంకా ఇవ్వలేదు కదా. 53% ఉంటే కేవలం 42% ఇస్తున్నాం కదా సార్. సార్ మేము ఏమంటున్నాం, నా మాట మీరు అర్థం చేసుకోండి సార్. సాధ్యాసాధ్యాల గురించి ఆలోచించడం కాదు సార్, వాళ్ళ అవకాశాలు ఎప్పుడు నుంచో అప్పనంగా దొబ్బి తింటున్నారు కదా సార్ ఈ సమాజం. కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది కదా సార్.
రైట్, ఓకే. మహేష్ గారు మహేష్ గారు మహేష్ గారు మహేష్ గారు,
రైట్.
రాష్ట్రపతి ఒక సంతకం పెడితే అయిపోయే పని, దీన్ని మీరు పెండింగ్లో పెడుతున్నారు, చెప్పండి.
అయితే రాష్ట్రపతి అయినా లేకపోతే మంత్రులైనా ప్రధానమంత్రి అయినా సుప్రీంకోర్టుకు రాజ్యాంగానికి లోబడి పనిచేయాల్సి ఉంటుంది. ఈవెన్ రాజ్యాంగంలో కూడా మతపరమైన రిజర్వేషన్లు కలిపి చేయడాన్ని దాన్ని రిజెక్ట్ చేస్తుంది. కాబట్టి మా కేంద్ర మంత్రులు చెప్పింది అదే, మతపరమైన రిజర్వేషన్స్ ను వ్యతిరేకిస్తుంది కాబట్టి మీరు దాన్ని ఇంక్లూడ్ చేయొద్దు అని చెప్పారు. ఆనాడు కేసీఆర్ చేసినటువంటి తప్పిదం ఏదైతుందో సేమ్ దారిలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పోతున్నారు. ఇప్పుడు ఇంత పెద్ద సిస్టము లీగల్ టీం ఉండగా కూడా ఎందుకు ఇట్లాంటి మిస్టేక్లు అవుతున్నాయి వీళ్ళకు? మీరు ఆర్డినెన్స్ కంటే ముందు కూడా వీళ్ళు చేయాల్సినటువంటి గ్రౌండ్ వర్క్ చేయని కారణంగా మళ్ళా ఆర్డినెన్స్ తీసుకొచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఏదైతే పంచాయతీరాజ్ చట్టంలో చేంజెస్ తీసుకురావాలని చెప్పి పట్టుకొచ్చినటువంటి క్రమం మొన్న జరిగింది. అది అంటే తలా తోకలేని విధంగా వీళ్ళు జరిగింది. ఇప్పుడు దానికి సార్ డెడికేషన్ కమిటీ ఉండాలి. డెడికేషన్ కమిటీ ఎవరిని నిరంజన్ గారినే దాన్నే డెడికేషన్ కమిటీ హోదా ఇస్తూ దాన్ని ఏదైతే అది ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారమే మేము ఈ రోజు ఆర్డినెన్స్ తీసుకొస్తున్నామని చెప్పారు వీళ్ళు. మేము ఏమంటున్నాం సార్, ఈ ఒక్క సంతకము అంటారు కదా, ఆ ఒక్క సంతకం పెట్టే కెపాసిటీ మీ దగ్గర మీరు చేయలేకపోయారు. కనీసం మీ పార్టీలో కూడా బీసీలకు అయితే సముచిత స్థానం ఇవ్వలేదు. ఇంకో ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలను మీరు మంత్రులు చేస్తే బీసీలకి అట్లీస్ట్ 42% అయితే మీరు అన్నారు కదా 42%, ఇంకో రాబోయే ఇంకొక ముగ్గురిని మీరు మంత్రులుగా చేయండి ఫస్ట్. ఒక్క విషయం, కార్పొరేషన్లలో కూడా మీరు ఇచ్చినటువంటి ఎవరికి ఇచ్చిర్రు? ఈరోజు పెద్ద మనిషి మాట్లాడుతూ టీఆర్ఎస్ కూడా ఏదో బీసీలకు బాగా చేసినామని చెప్పారు కదా, ఏ బీసీలకు చేసిర్రు మీరు? ఏ ఎస్సీలకు, ఏ దళితులకు చేసిర్రు మీరు? దళితుని అర్ధరాత్రి ఉప ముఖ్యమంత్రిగా తొలగించినటువంటి చరిత్ర కేసీఆర్ గారిది. మీరు మాట్లాడే రైట్సే లేదు. మీరు ఒక కుటుంబ పార్టీ, మీకు అసలు రైట్సే లేదు.
అంటే సమస్య అది కాదు కదా. ఇప్పుడు
ప్రేమ మాట్లాడే రైట్స్ లేవు మీకు sir. So I'm telling you, please listen it. తర్వాత ఈరోజు కాంగ్రెస్ చేసినటువంటి పనులు ఏదైతే రేపు కేంద్ర మంత్రి కాదు నీకు తీసుకుపోయి ఓం బిర్లా గారి దగ్గర పట్టుకుపోయి పెట్టి సార్ దీన్ని అమలు చేయాలి, దీన్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి, 9th schedule లో పెట్టాలని పార్లమెంట్ లో చర్చ పెట్టా కూడా ఆ చర్చ కూడా పార్లమెంట్ కూడా ఎవరికి లోబడి పనిచేస్తారు సార్ శ్రీనివాస్ గారు? చట్టానికి లోబడి, కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగానికి లోబడి చేస్తుంది. కాన్స్టిట్యూషన్ పట్టుకొని తిరుగుతుంటారు రాహుల్ గాంధీ తెలియదా? మతపరమైన రిజర్వేషన్ ఇందులో పెట్టద్దు అనేది రేపు డెఫినెట్లీగా భారతీయ జనతా పార్టీకి బాధ్యత ఉంది. దేశం మొత్తం ఆలోచిస్తుంది. జనాభా అయితే రేపు జరగబోతున్న సెన్సెస్ తో పాటు కులగణన కూడా జరగబోతుంది కాబట్టి అప్పుడు వచ్చినటువంటి నివేదిక ఆధారంగా దేశవ్యాప్తంగా మొత్తం ఎవరు ఎంత సంఖ్య ఉందో సంఖ్యాపరంగా రిజర్వేషన్ వస్తుంది అనేది వాస్తవము. రెండో విషయం ఏదైతుందో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క ఈ పంచాయతీ ఏమంటారు, చాట్ల తౌడు పోసి మిగతా పంచాయతీ పెట్టట్టు ఊర్లల్లో కూడా సార్ బీసీలు రెడ్ల మధ్య, బీసీలకు ఇంకో కులానికి మధ్య గొడవలు జరిగే అవకాశం ప్రమాదం ఉంది. 9 తారీఖు తర్వాత స్కెడ్యూల్, 8 తారీఖు నాడు చర్చ అయిన తర్వాత ఏదైతే కోర్టులో కూడా డిస్కషన్ తర్వాత నువ్వు 9 తారీఖు తర్వాత షెడ్యూల్ విడుదల చేసేది ఉండే, అది చేయకుండా దసరా ముందు వేసి ఉన్నాయి లేని పైసలంతా లూట్ చేస్తూ ప్రజలై పెద్ద, అది మీకు తెలుసు గ్రామాలలో ఎలక్షన్స్ అందడంటే ఎట్లుంటుంది అనేది, అది మామూలు ఉండదు. రేపు ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ కంటే హవా నడుస్తూ ఉంటది, ఆడ కింద కొట్లాటలు జరుగుతాయి. ఈ రోజు రిజర్వేషన్ రేపు మళ్ళీ కోర్టు చెప్తుంది, ఇన్ కేసు చెప్పలేం మనం, కోర్టు అరే ఇది నిలబడదు, మీరు మళ్ళీ దీన్ని క్యాన్సిల్ చేసుకో అని చెప్పండి. ఎందుకంటే అట్లాంటి ఉదాహరణలు కూడా ఉన్నాయి కాబట్టి. సో కాబట్టి ఒకవేళ క్యాన్సిల్ చేసుకుంటే గెలిచిన తర్వాత కూడా పాపం ఈరోజు ఎంతో ఖర్చు పెట్టుకొని సర్పంచో ఎంపీటీసో జెడ్పీటీసో అయిన తర్వాత ఆయన ఎన్నిక చెల్లకపోతే ఆయన పరిస్థితి ఏంటి సార్? అట్లా ఖర్చు పెట్టుకొని గెలిచినటువంటి సర్పంచ్లకు నిధులు లేక ఈ రాష్ట్రంలో సుమారుగా 28 మంది సర్పంచ్లు ఆత్మహత్య చేసుకున్నారు సార్ టీఆర్ఎస్ పార్టీ రూలింగ్ ఉన్నప్పుడు.
అంటే మహేష్ గారు
అంటే నేనేమంటా సార్, కింద స్థాయిలో నువ్వు అధికారం ఇస్తా అని చెప్పేసి వాళ్ళు ఉసదీసే ప్రయత్నం జరుగుతా ఉంది. బీజేపీకి చిత్తశుద్ధి ఉంది, మేము చేసినాము అనేకమైనటువంటి, మేము మాటలు కాదు, ఈరోజు 6 ముఖ్యమంత్రులే కాదు సార్, 7 మంది కేంద్ర మంత్రులను చేసినాం. అర్థమైందా? మేము సోషల్ ఇంజనీరింగ్ పార్టీ పాలిస్తున్నాం, పరిపాలిస్తున్నాం, పాటిస్తున్నాం. మీ లెక్క ముచ్చట్లు చెప్పేది కాదు, ఈ ఫామ్లో కూర్చొని పాలన నడిపించేది కాదు. రేవంత్ రెడ్డి గారికి కూడా తెలుసు సార్ దీంట్లో ఇది నిలబడదనే విషయాన్ని ఆయనకు తెలుసు కాబట్టే ఇది పట్టుకొచ్చిర్రు. మీరు ఆగండి, ఒకవేళ రిజెక్ట్ చేసిండు అనుకో, గవర్నర్ గారు రిజెక్ట్ చేసిండు అనుకో, మళ్ళీ దాన్ని ఏదో చేంజెస్ చేసుకొని పెట్టాడు. అట్లా ఊరికే రిజెక్ట్ చేయమని చెప్పారు కదా. ఒకవేళ ఆయన చేయలేదనుకో అది యాక్సెప్ట్ అయినట్టే కదా, ఆర్డినెన్స్ వచ్చేటట్టే కదా, బిల్లు పాస్ అయినట్టే కదా, ఇంకెందుకు మనకు పెద్ద చర్చ లేదు కదా. మేము welcome చేస్తున్నాం 42% బీసీలకు రిజర్వేషన్ మేము welcome చేస్తున్నాం భారతీయ జనతా పార్టీగా. మేము అధికారంలో ఉంటే మేము ఏం చేసేవాళ్ళం అనేది అది మాకు తెలుసు.
ఓకే ఓకే మహేష్ గారు
అర్థమైందా? మీరు ఇప్పుడు మీరు అధికారంలో టర్మ్ is your, మీరు చేయలేక మీతో చేతగాక మా మీద వేసినట్టు బీజేపీ ఏదో చేస్తున్నా అంటే మాత్రం దయచేసి మీరు చెప్పినప్పటికీ కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు.
right, okay okay okay
బీసీ ఒక్క
సార్ ఇప్పుడు ఒక మాట
మహేష్
విషయం చెప్పేసి నేను సార్
శ్రీనివాస్ గారు,
గారు
శ్రీనివాస్ గారు ఒక్కటే విషయం చెప్తా సార్, బీసీ డిక్లరేషన్ లో ఓబీసీ బీసీ డిక్లరేషన్ లో క్లియర్ మెన్షన్.
మహేష్ ఒక మాట మహేష్ సార్, మహేష్ గారు ఒక మాట, మహేష్ అన్న ఒక మాట, మహేష్ అన్న ఒక మాట.
వెంకట్ ఒక్కటే నిమిషం క్లోజ్ చేస్తాను నేను. మీరు ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ లో హామీ భాగంగా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చెప్పారు. 6 నెలల మేము బీసీలకు 42% రిజర్వేషన్ చేస్తామని చెప్పారు. బీసీలకు బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు, ఎంబీసీ మినిస్ట్రీని ఏర్పాటు చేస్తామని చెప్పేసి అన్నారు. ఇవి ఎక్కడ ఇంప్లిమెంట్ అయినాయి అని అడుగుతున్నా. ఈరోజు బీసీలకు మీరు కార్పొరేషన్ కేటాయించిన బడ్జెట్ ఎంత అడుగుతున్నా, కార్పొరేషన్ ద్వారా బీసీలకు రిలీజ్ అయినటువంటి ఫండ్స్ ఎంత అని అడుగుతున్నా. ఇవేం చేయలేదు. నేనేదో కులగణన చేసారు, కులగణనలను కూడా తప్పు పట్టింది. మరోసారి అవకాశం ఇవ్వాల్సి వచ్చిన అవకాశం వచ్చింది. ఈరోజు హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో మన ఎన్యూమరేటర్లు ఆ గేటెడ్ కమ్యూనిటీలో అడుగు కూడా పెట్టలేదు, తప్పు కూడా తరగగా. ఈరోజు ఏదో 27,000 కోట్ల పేపర్ ఉన్నాయి, డిజిటలైజేషన్ అయింది sir. You just keep it on online. Why you are not doing that? Instead of doing that, so 27,000 paper కోర్టుకి ఇస్తామంటే 27,000 పేపర్లు కోర్టు చదువుకుంటా కూర్చుంటుందా? ఇది కాదు కదా. ఎన్యూమరేటర్లు పెట్టిన మనం ఆన్లైన్ ఫీడింగ్ చేయాలి కదా. సో నేనేమంటున్నా సార్, ఈ కులగణనలో కూడా ఇప్పటికి దాన్ని బయట పెట్టలేదు, బయట పెట్టి ఉండాలి. ఎందుకంటే కోర్టు కూడా అది మెన్షన్ చేసింది దాని లోపల, మీరు ఏ ఆధారంగా దేని ప్రకారం చేంజ్ చేసిర్రు అని చెప్పేసి అన్నది. డెడికేషన్ కమిటీ అన్న, డెడికేషన్ కమిటీ రిపోర్ట్ ఏదైనా అడిగారు. సో నేనేమంటా సార్, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పింది, బీహార్లో కులగణన చేసిన తర్వాత దాన్ని ఇప్పుడు బయట పెట్టొద్దు అని చెప్పేసి ఆ గైడ్ లైన్స్ ప్రకారం మేము ఇక్కడ పెట్టట్లేదు అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది కావచ్చు. మరి అక్కడ చెప్పింది, ఆ తర్వాత కూడా మీరు చేయొద్దు అని చెప్పేసి చేసినటువంటి ఎన్యూమరేటర్లకు ఇచ్చినటువంటి ట్రైనింగ్ తో మొదలు పెడితే వాళ్ళు చేసినటువంటి కులగణన అనేటువంటిది 80% కూడా రీచ్ కాలేదని చెప్పేసి ముఖ్యమంత్రి మాట్లాడితే ఏం చెప్పాడు, 90% రీచ్ అయ్యాడు అంటే 10% నీ మాటలనే రీచ్ అయ్యారంటే కదా. ఆయన ఎవరు పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతూ చెప్పిండు, మేము 85% రీచ్ అయినాం, 15% మీ మాటలే కానట్టే కదా. అంటే నేను ఏమంటున్నా సార్, మీ మాటల్లోనే అనేకమైన కులాలను చంపేసిర్రు, కులాల యొక్క జనాభాను చంపేసిర్రు. మీరు మీ ఎమ్మెల్సీ గెలిచిన మల్లన్న వచ్చేసి ఆ పేపర్ను మొత్తం చీల్చి పాడేసి కాల్చి పాడేసిండు కదా. నేను ఏమంటున్నా సార్, ఇట్లాంటి అనేకమైన సమస్యలు ఉండగా దీన్ని పట్టుకొచ్చి మీరు
Sorry for the interruption అన్న. యాక్చువల్గా
మహేష్ గారు, మహేష్ గారు, మహేష్ గారు, ఓకే.
ఇంప్లిమెంట్ చేసినది చాలా తప్పు.
ఒక మాట సార్.